హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మాకైతే వర్షం పడుతుందండి, మీకు పడుతుందండి వర్షం? నేనైతే గోదావరి పచ్చిమెత్తళ్ళు పులుసు అండి చేసుకుంటున్నాను. బెండకాయ వంకాయ వేసి చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో, తిక్కి గ్రేవీతో ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుంది ఈ పులుసు. ఎలా చేసుకున్నానో ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను కదండి. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. జలుబు చేసినా కూడా మంచి కర్రీ ఏదన్నా ఉంటే తినాలనిపిస్తుంది కదండి. జలుబు చేసినప్పుడు ఏ కర్రీ అయితే కూడా తినాలనిపించదు. ఇలా మెత్తళ్ళు అయినా చిన్న చిన్న పరిగెలు ఏవైనా సరేనండి, ఇవైతే పచ్చి మెత్తళ్ళు మీకు ఏ దొరికినా కూడా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ఈ గోదావరి పచ్చి మెత్తళ్ళు ఈ కర్రీ నేను ఎలా చేసుకున్నానో నేను మీకు చూపించేస్తాను. వెళ్ళిపోదామా వీడియోలోకి? వేడివేడి అన్నంలోనికి చాలా అంటే చాలా బాగుంటుందండి. వంకాయ, బెండకాయ ఇన్ని వేసుకుని నేను చేసుకున్నా, అంత బాగుందనమాట. సరేనా? ఈ స్మెల్కి తొందర పెట్టేస్తున్నారు మా వాళ్ళు. సరే అండి, వాళ్ళకి అన్నం పెట్టేసేస్తాను, మీకు కూడా వీడియో చూపించేస్తాను. వచ్చేసేయండి, చూపించుతూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ చేసుకుందాం, సరేనా? కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఉల్లిపాయ తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా తురుముకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల జీలకర్ర పేస్ట్. పచ్చిగా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల కూరలోని తాజాగా ఉంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. అప్పటికప్పుడు నూరు ఇలా వేసుకుంటే. పసుపు కొద్దిగా, కొద్దిగా సాల్ట్. సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి, నా దగ్గర కళ్ళుప్పు ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఫ్రై అయిపోయింది ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగానే. ఇవి 2 వంకాయలు అనమాట మన చెట్టుయే. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 4-5 సెరుకులుగా కోసుకుని వేసుకుంటే బాగుంటుంది. వంకాయ ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. ఇవి ఒక 7-8 బెండకాయలు ఉంటాయి, చిన్ని బెండకాయలు అనమాట, లేతయి వేసుకుంటున్నాను. ఈ బెండకాయలు వంకాయలు కూడా మనయే అనమాట, మన తోటలో. ఇప్పుడు దీంట్లోని కారం వేసుకుందాం.
సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఎందుకంటే 50 రూపాయలే కదండి పరుగులు, అందుకని. చింతపండు పులుసు పిసికి ఉంచుకున్నాము, గుజ్జుగా వేసుకుందాం అనమాట. మనకి పులుపు ఎంత అవసరమో అంత, మీరు తినేదాన్ని బట్టి మీకు ఎంత అవసరమైతే అంత చూసుకుని వేసుకోవాలండి. పులుపు ఎక్కువైనా తక్కువైనా చూసుకుని వేసుకోండి, ఎక్కువైతే తినలేం కదా. నాకైతే కొంచెం పులుపు తక్కువైంది, వేసుకుందాం. ఇప్పుడు సరిపోతుందండి, చూసుకుందాం. ఉప్పు కారం అన్నీ కూడా పులుపు ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. దీన్ని ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకుందాం. చూస్తున్నారా, వర్షం పడుతుందండి. ఈ వర్షం పడినప్పుడు వేడి వేడి చేపల పులుసుతోటి వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు బాగుంది కదండి. వంకాయ బెండకాయ వేసి చేసుకుంటే చిన్న చిన్ని పరిగిలకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దీనికి ఉప్పు కారం పసుపు ఆయిల్ పట్టించి ఉంచాను అనమాట ముందుగా. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాం. దీన్ని ఎక్కువ శాతం వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి ఓ తిప్పొద్దు, ఎందుకంటే పరుగులు విడిపోతాయి. చిన్ని పరుగులు కదండి, ఇది ఇలానే ఉడకనివ్వాలి. దీంట్లో కొద్దిగా వేసుకుందాం, గిన్నెలో వేసుకుని తిప్పుకొని వేసేసుకుందాం. ఇంక నీళ్ళు అయితే అవసరం లేదు, ఇవే సరిపోతాయి. అన్నీ సరిపోయాయి, ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయాయి. మంట ఎప్పుడు కూడా ఎక్కువ పెట్టుకున్నా చిన్న చేపలే కాబట్టి విడిపోతాయండి. ఇలా తక్కువ పెట్టుకొని చక్కగా ఇలా దగ్గరగా ఉడికించుకుంటే సరిపోద్ది, గరిటె పెట్టుకోకుండా. బెండకాయ వేసి వంకాయ వేసి అసలు మరి మెత్తళ్ళు చాలా బాగుంటుందండి కర్రీ అయితే మాత్రం. అయిపోయింది మనకి కర్రీ దగ్గర పడిపోయింది, సరిపోతుంది.
చూస్తారా? అన్నీ కూడా చూశానండి, సరిపోయాయి. అసలు ఏం చూడక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలో ఇలా వేసి తింటే సూపర్ అండి. పులుసు చూసారా ఎంత బాగుందో, అలా అనమాట. మీరు కూడా చేసుకుంటారా? కొత్తిమీర లేదండి నా దగ్గర, నేను కొత్తిమీర వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు జలుబు చేసినప్పుడు అయితే నోటికి ఏం తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఇలా చేపల పులుసు చేసుకొని పరిగిలతోటి తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ మెత్తళ్ళు ఎవరైనా సరే ఈ పచ్చి మెత్తళ్ళు వస్తే కనుక ఖచ్చితంగా వండుకోండి, మర్చిపోవద్దు. సరేనా? నచ్చిందా అండి ఈ కర్రీ? ఈ గోదావరి పచ్చి మెత్తళ్ళు నచ్చితే నేను చేసే విధానం చూపించాను, చెప్పాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ పచ్చిమెత్తళ్ళ కర్రీ మీకు కానీ నచ్చితే కనుక ఈ బెండకాయ వంకాయ వేసి వండాను కాబట్టి నచ్చితే మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.